సమ్మర్ సీజన్స్కి ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయిందండి. సో ఈ సమ్మర్ సీజన్లో సో చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఈ శారీస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు. క్రాస్ డిజైన్ ప్యాటర్న్ చాలా రేర్ కాంబినేషన్. మీకంటే బోర్డర్ లెస్, ఈ శారీకి బోర్డర్ ఉండదు, విత్ క్రా క్రాస్ డిజైన్ వస్తుంది. టూ డి టూ డిజైన్స్లో టూ షేడ్స్ వస్తుంది. సో చాలా రేర్ కాంబినేషన్ ఎప్పుడు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన WebSite Link వచ్చేసి W W dot Bhavana handlooms dot in. మీకు లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ శారీస్ నుంచి printed sarees, daily wear sarees వరకు all types of cotton sarees, cotton sarees మాత్రమే ఉంటుందండి. సో ఒకసారి చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు so pure Kota cotton sarees, చాలామంది కోటా కాటన్స్లో వీడియో చేయండి స్పెషల్గా అంటున్నారు. సో ఈ వీకెండ్ స్పెషల్గా మీకు బిలో ఫైవ్ ఫైవ్ సిక్స్టీ రూపీస్లోనే ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూపి చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న first designs Kota cotton sarees. ఈ శారీస్లో మీకు మొత్తం కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంటుంది. With two borders, blue colour borders, printed designs వస్తుంది. అండ్ శారీ మీకు డోరియా వస్తుందండి. అంటే కోటా కాటన్ అంటే మీకు తెలుసు కదా, సో డోరియా టైప్ వస్తుంది శారీ అంతా కూడా. Five point five zero metres saree length with చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా మీకు మొత్తం printed blouse, all over printers with హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ ఇస్తారు. చాలా మంచి డిజైన్ ఉంటుంది. అండ్ ఎవరైతే కోటా కాటన్స్ కావాలనుకున్నారో ఈ శారీస్ మంచి కలెక్షన్ అండి. అండ్ పైట్ చెంగు వన్ మీటర్ వరకు వస్తుంది. వీటి price five sixty rupees, free shipping అండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు. All over India free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే వీడియో మొత్తం కూడా మీకు ఈ డిజైనే ఉంటుంది. నియర్లీ థర్టీ డిజైన్స్ వరకు చూపిస్తాను. ప్రతి శారీ డిఫరెంట్ డిజైన్ ఉంటుందండి. అండ్ ఈ శారీ మీకు మొత్తం కూడా ప్యారెట్ డిజైన్లో టూ బోర్డర్స్, సేమ్ బోర్డర్స్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ ఇవి కూడా మీకు మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగే. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. కోటా కాటన్ శారీస్ పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఈ కలెక్షన్స్ మీరు ఫొటోస్లో చూద్దామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. సో మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆ తర్వాత కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ డిజైన్ మీకు middle part of the saree అంతా కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. అండ్ బాటమ్ మీకు అబౌవ్ మొత్తం కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, బాటమ్ బార్డర్ కొంచెం మీకు బిగ్ బార్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు చెప్పాను కదా, అంతా కూడా కోటా కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ చాలామంది భవన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగుతున్నారండి. మీకు భవన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location మీకు. సో సుగాలి కాలనీ పండరీపురం దగ్గర. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదు మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. స్టార్టింగ్ మీకు స్టార్చ్ అప్లై చేసి గంజి పెట్టి వస్తుంది. ఈ శారీస్ మీరు తర్వాత డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మీరు స్టార్చ్ చేస్తూ ఉంటే శారీస్ ఇంకా చాలా బాగుంటుంది. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయిందండి. సో ఈ సమ్మర్ సీజన్లో సో చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఈ శారీస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు, ఎక్కువగా అడుగుతూ ఉంటారు కూడా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తాను. సో పైచింగ్ చూడండి, ఇలా వన్ మీటర్ వరకు పైచింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటు మీకు హ్యాండ్స్కి డిజైన్ వస్తూ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు D T D C delivery or Indian Post, so వీటి ఈ వీటి కొరియర్స్ ద్వారా మీకు పంపిస్తాము. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి are delivery service లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి శారీ మీకు ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకొక beautiful sky blue colour sari with temple border pink కలర్లో మొత్తం మీకు మినీ పోల్కా డాట్స్ వచ్చింది. అండ్ ఇలా ఈ కలర్ వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ చూడండి, మీకు డిజైన్స్ are details prints కానీ ఫ్యాబ్రిక్ గురించి any detailed information or doubts ఉన్నా కానీ మా మే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తామండి. అండ్ ఇందులోనే బాందిని ప్రింట్స్లో కూడా వచ్చింది. అంటే ఒక డిజైన్ అని కాదండి వీడియోలో మీకు bandhani prints, temple borders, shibori prints ఇలా అని కాదు, ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా మీరు ఈ వీడియోలో ఒకే కలెక్షన్స్లో చూడొచ్చు. ఒకవేళ మీరు కోటా కాటన్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా నేను సజెస్ట్ చేస్తాను. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరొక beautiful colour green colour sari with borders, two borders మీకు బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో బ్లౌజ్ కాంబినేషన్ లాగా చూడండి, మీకు eighty centimetres blouse combination for every sari ఉంటుందండి. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మేము ప్రతిసారి కూడా ఫాస్ట్గా షిప్ చేయడానికి మేము ట్రై చేస్తామండి. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి. సో కలర్స్ మాత్రం ఈ వీడియోలో చూపించే శారీస్లో ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మీకు మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి.
అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ క్రాస్ డిజైన్ ప్యాటర్న్, చాలా రేర్ కాంబినేషన్. మీకంటే బోర్డర్ లెస్, ఈ శారీకి బోర్డర్ ఉండదు, విత్ క్రా క్రాస్ డిజైన్ వస్తుంది. టూ డి టూ డిజైన్స్లో టూ షేడ్స్ వస్తుంది. సో చాలా రేర్ కాంబినేషన్, ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే కాంబినేషన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ శారీ ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు ఈ శారీకి ఇలా వస్తుందండి. అండ్ చాలామంది ఈ శారీస్కి మెయింటెనెన్స్ చేయాలా, గంజి పెడుతూ ఇలా మెయింటెనెన్స్ చేయాలని అడుగుతారు. ఇవే కాదండి, ఏ కాటన్ ఫ్యాబ్రిక్, ఏ కాటన్ శారీస్ అయినా మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా, ఈ కలర్ కూడా బాగుందండి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. మీకు భవనా హ్యాండ్లూమ్స్లో ఇలాగా ఈ వీడియోలో చూపించే కోటా కాటనే కాదండి, all types of designs like Pochampally cottons, Mangalagiri sarees, Kanchi cottons, printed designs, all types of cotton sarees మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు మా షాప్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నియర్ బై లొకేషన్స్ దగ్గరలో కనుక ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు. And sky blue colour saree with borders, two borders, small borders అండి, డార్క్ బ్లూ కాంబినేషన్లో. అండ్ మొత్తం కూడా ప్రింటెడ్ శారీ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలాగా, సో బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ పై పళ్ళు చూపిస్తానండి, ఇలా ఉంటుంది. ఈ శారీస్ అన్నీ మీకు ఫైవ్ సిక్స్టీ రూపీస్కే free shipping all over India అండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఏముండదు. సో మీరు ఒకవేళ మీ ఫ్రెండ్స్కి ఈ శారీస్ పంపించాలనుకున్నా వాళ్ళ అడ్రస్ చెప్పి మాకు అప్డేట్ చేసి మీరు మనీ పే చేస్తే సో హోమ్ డెలివరీ ఆప్షన్తో ఈ శారీ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. సో గిఫ్టింగ్ పర్పస్ కూడా మీరు ఈ శారీస్ యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో బాందిని ప్రింట్స్లో మీకు tomato red colour combination with grey colour బోర్డర్స్లో. And ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ కలర్స్ మాత్రం పోవండి, మీకు మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చాయంటే మీరు అనుకోవచ్చు, లేదా చాలామంది అడుగుతూ ఉంటారు కూడా. కలర్ మాత్రం మీకు ఏ శారీకి పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. పైట్ చింగిలాగా. అండ్ ఇందులో మరొక బ్యూటిఫుల్ కలర్ బ్రిక్ కలర్, ఇటుక రాయి colour combination with dark colour కాంబినేషన్లో మీకు బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి. అండ్ పైట్ చింగ్ మీకు ఈ శారీకి ఇలా వస్తుందండి. ఇందులోనే మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్లో ఇంకొక శారీ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, సో ఇప్పుడు మనకు ఆల్రెడీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. కాటన్ శారీస్ యూజ్ చేసే వాళ్ళు మాత్రం కోటా కాటన్ అంటే స్పెషల్గా అడుగుతూ కాల్స్ చేస్తున్నారు కదా, మీకు మాత్రం ఈ శారీస్ the best collection అండి. మళ్ళీ చెప్తున్నాను, కోటా కాటన్ శారీస్ మిస్ అవ్వద్దు. విత్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. అండ్ చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏంటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అండ్ ఇందులోనే ఇంకొక combination green shade with borders, two borders same వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ మీకు వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్నాండి. ప్రతి వీకెండ్ సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో special collection with free shipping ఉంటుంది. పైచింగ్ ఇలా వస్తుందండి.
అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూడండి. సో ఇవన్నీ మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇస్తామండి. అంటే సింగిల్ శారీ కావాలన్నా మీకు సప్లై చేస్తాము, లేదు మీకు షాప్స్ ఉన్నాయి హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తాము. అండ్ విత్ హోల్సేల్ రేట్స్కే ఇస్తామండి. పళ్ళు ఇలా వస్తుంది. Classical yellow colour, yellow colour చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. మీకు ఎల్లో కలర్ కూడా ఈ శారీ అవైలబుల్ ఉంది. విత్ డిజైన్ కూడా చాలా బాగుంది. కోటా కాటన్లో బ్లౌజ్ ఇలాగా పైచింగ్ మీకు వన్ మీటర్ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈ వీకెండ్ స్పెషల్ కోటా కాటన్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful sari. And ఈ శారీ మీకు red colour combination with blouse combination చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వచ్చింది. మీకు పైచింగ్ వచ్చేటప్పటికి ఇలాగా ఇవన్నీ కూడా మీకు so all over India free shipping with five sixty రూపీస్కి, ఫైవ్ సిక్స్టీ రూపీస్లోనే ఇవి ఫ్రీ షిప్పింగ్ వస్తున్నాయి. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మీరు అడుగుతున్న కోటా కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.